తల్లి తండ్రి సాత్వికులైన పిల్లలు ఆవేశపరులుగా, అనాలోచిత అసహ్య కార్యక్రమాలు నిర్వహించేవారుగా తయారవుతున్నారు. ధనవంతులైన కుటుంబాల్లో అయినా, సంస్కారవంతులైన కుటుంబాల్లోనైనా. ఎందుకు ఇలా జరుగుతుంది? దీనికి కారణాన్ని మన సనాతన ధర్మం మాత్రమే చెబుతుంది. మనవారు ఈ సనాతన ధర్మాన్ని విడిచిపెట్టి చరించడం వల్ల చాలా తప్పులకి తెలియకుండానే చోటిస్తున్నారు. వంట చేయడం, వడ్డించడం ఒక వరం. అయితే అది ఇప్పుడు ప్రేత కళగా మారిపోతుంది. అసలు వంటిల్లు ఒక దేవాలయం. పొయ్యి వెలిగించడం అంటే అగ్నిహోత్రం వెలిగించడమే. అది భక్తిగా భగవంతుణ్ణి తెలుస్తూ, నేను చేయబోయే పదార్థాలు మా ఇంట్లో సభ్యులందరికీ ఆకలి తీర్చి ఆరోగ్యం చేకూర్చాలని భగవంతుడిని ప్రార్థిస్తూ చేయాలి అనే కదా మన ధర్మం చెప్తూ ఉంది. అందుకనే మన పూర్వీకులు ఏదో ఒక పారాయణం చేస్తూ వంట చేసేవారు. కనీసం కొంతకాలం క్రితం నామస్మరణ చేస్తూ అయినా వంట చేసేవారు. అలా వంట చేసిన వారి మనస్థితి తిన్నవారిపై కూడా ప్రభావం చూపుతుంది. దీనికి మా అమ్మ చెప్పిన ఓ కథ కూడా ఉంది. ఒక ఊరిలో ఒక నిర్మల సాధువు ఉండేవాడు. అతను నిగర్వి, నిష్కళంకపరుడు, నిస్వార్థపరుడు. ఆ ఊరి జమీందారు గారు ఆ సాధువును తమ ఇంటికి తరచూ భోజనానికి పిలిచేవారు. ఓ రోజు భోజనానికి వెళ్ళారు. ఏనాడూ లేనిది ఆ సాధువుకు తాను భోంచేస్తున్న అరిటాకు పక్కన పెట్టిన వెండి గ్లాసు మీదకు మనసు పోయింది. భోంచేస్తున్నాడన్న మాటే గాని చూపు, మనస్సు, మెదడు, శరీరం అన్నీ గ్లాసు మీదే ఉన్నాయి. చివరకు భోజనం చేయడం పూర్తయింది. చెయ్యి కడుక్కోవడానికి గ్లాస్ తీసుకుని వెళ్ళి చెయ్యి కడుక్కున్న ఆ గ్లాసుని తన చేతి సంచిలో వేసుకున్నాడు. తరువాత జమీందారు గారు ఇచ్చిన దక్షిణ తాంబూలాదులు తీసుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్లి కూర్చున్నాక వెంటనే ఆయనకి స్పృహలోకి ఓ ఆలోచన వచ్చింది. తాను చేసింది దొంగతనం అని తనను ఎవరో చెళ్ళును కొట్టినట్లు అనిపించింది. వెంటనే చేతి సంచి భుజాన వేసుకుని పరుగు పరుగున జమీందారు గారింటికి వెళ్ళాడు. ఇప్పుడే వెళ్లి మళ్లీ తిరిగి వస్తున్న సాధువును ఆశ్చర్యంగా చూస్తున్న జమీందారును చూచి, అయ్యా, మీ ఇంట్లో వండిన పదార్థాలకు కావలసిన వస్తువులను కూరగాయలతో సహా ఎలా సేకరించారు? మీ వంట మనిషి ఏమైనా మారారా? వేరే వంటవారు వచ్చారా అని అడిగారు. ఆయన భార్యను పిలిచి అడిగాడు. అవునండి, నెల రోజులైంది, కొత్త పని మనిషి వచ్చింది అని చెప్పింది. ఆర్య, ఏం జరిగింది అని అడిగారు జమీందారు. అయ్యా, ఎన్నడూ లేనిది మీ ఇంట నేను దొంగతనం చేశాను. నాకు ఎందుకు ఈ అపబుద్ధి పుట్టిందో తెలీదు. ఇంటికి వెళ్ళి నా మంచి నీరు తాగాక నేను స్పృహలోకి వచ్చి జరిగిన తప్పు తెలుసుకున్నాను. మీ వంట మనిషి మీ ఇంట దొంగతనం చేస్తుందేమో గ్రహించండి. అటువంటి మనిషి చేతి వంట తిన్నా నా బుద్ధి వక్రీకరించింది అని చెప్పడంతో వారు వంట మనిషిని పిలిచి గట్టిగా అడగడంతో ఆమె తప్పు ఒప్పుకొని వంట సరుకులను, కూరగాయలను తన ఇంటికి దొంగతనంగా చేరవేస్తుండడాన్ని ఒప్పుకుంది.
వెంటనే వారు ఆమెను పని నుండి బహిష్కరించారు. బ్రాహ్మణుడు తాను దొంగలించిన వస్తువును వారికి తిరిగి ఇచ్చి క్షమించమని అడిగి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. వంట చేసేవారి ప్రభావం తినేవారి మీద ఎంత ఉంటుందో తప్పక ఆలోచించండి. అందుకనే అతిథి దేవో భవ అన్నారు. దేవుడు లాంటి అతిథిలో చెడు ఆలోచనలు కలిగించడానికి మన వంట కారణం కాకూడదు. ఏదో అలా వంట చేసి అందమైన టేబుల్ మీద అందమైన పాత్రలో సర్దడం కాదు. నేల మీద అరిటాకులో వడ్డించిన మంచి మనసుతో వడ్డీ అంటే వడ్డించడంతో పాటు వండి వడ్డించడం నేర్చుకోవాలి. అలాగే చాలామంది ఇళ్లల్లో ఎంగిళ్లకు ప్రాధాన్యత ఇవ్వరు. తిన్న కంచంలో మిగిలింది కూడా వంటలో కలపడం, తింటున్న కుడి చేత్తో మారు వడ్డించుకోవడం, ఒకరి పళ్ళెంలో ఒకరు తీసుకుని తినడం, ఫ్రిడ్జ్లో బాటిల్ని నోటికి కరిచి పెట్టుకుని తాగడం, ఇలా చాలా తప్పులు చేస్తూ ఉంటాం. వచ్చేవారందరూ నిష్ఠాగరిష్ఠులైన వారు కాకపోవచ్చు, కానీ ఒకవేళ నిష్ఠాగరిష్ఠులైతే వారికి ఎంగిలి పెట్టిన పాపం ఊరికే పోదు. అందుకనే నియమంతో ఉండేవారు ఎవరు వేరే వారి ఇళ్లల్లో వేరే వారి చేతి మీద వీలైనంత వరకు తినకపోవడమే మంచిదిగా భావిస్తారు. నేడు రోడ్డు మీద ఎవరు వండిందో తినడం ఎక్కువైంది. అందుకనే ఇంత గందరగోళం. ఈ విషయంలో చాలామంది నా మాటలు తప్పు పట్టొచ్చు, కానీ ఆలోచించండి, పరిశోధించండి, పరిశీలించండి, ఆ తర్వాతే నిజాన్ని అంగీకరించండి. కాబట్టి తల్లిదండ్రులు సాత్వికులైన పిల్లలు అసహ్యకరమైన అనాలోచనలతో తప్పుడు మార్గాలన నడుస్తూ ఉండడం మానుకోవాలన్నా మన తిండి వండేవాళ్ళ ఎంత ప్రభావం ఉంటుందో తినేవాళ్ళ మీద ఆలోచించి వండేవాళ్ళు విలువలతో వండాలి. అప్పుడు తినేవాళ్ళ ఒంట్లోకి విలువలు ఖచ్చితంగా ప్రవేశిస్తాయి. ఈ విషయాన్ని మీరు గమనించండి. ముఖ్యంగా వండేటప్పుడు మీ మనస్సును సన్మార్గంలో నడపండి. అదే మన కుటుంబ గౌరవాన్ని క్రమంగా పెంచుతుంది. భారత మాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.